డార్లింగ్ fans get ready, Kannappa నుంచి ప్రభాస్ ఫస్ట్ లుక్ అప్డేట్ వచ్చేసింది. ఇక ప్రభాస్ అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. మంచువారి కలల ప్రాజెక్ట్ కన్నప్ప నుంచి వరుస అప్డేట్స్ రానున్నాయి. ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న కన్నప్ప మూవీ నుంచి ప్రభాస్ ఫస్ట్ లుక్ రానున్నట్లు మేకర్స్ వెల్లడించారు. వచ్చే సోమవారం ఫిబ్రవరి 3వ తేదీన కన్నప్ప సినిమా నుంచి ప్రభాస్ ఫస్ట్ లుక్కి సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేస్తున్నట్లు ఓ కొత్త పోస్టర్ను షేర్ చేశారు. ఈ విషయాన్ని కన్నప్ప మూవీ టీం ఇవాళ ఎంతో గ్రాండ్గా అధికారికంగా వెల్లడించేసింది. అయితే ఈ కొత్త పోస్టర్లో ప్రభాస్ నుదుటిన నామాలు, ప్రభాస్ కళ్ళు త్రిశూలం ఉన్న ఓ కొత్త పోస్టర్ అంచనాలు పెంచేస్తుంది. అంతేకాదు, రెబల్ ఫ్యాన్స్లో ప్రభాస్ లుక్ ఎలా ఉంటుందనే తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇందులో మంచు విష్ణు భక్త కన్నప్ప పాత్రలో నటిస్తూ ఉన్నాడు. అయితే ఫిబ్రవరి 3వ తేదీన ప్రభాస్ ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు పోషించే పాత్ర వివరాలు కూడా ప్రకటించనున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇందులో ప్రభాస్ నందీశ్వరుడుగా కనిపిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. మొదట శివుడి పాత్రలో నటిస్తున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. కానీ ఇటీవలే కన్నప్ప టీం శివుడి పాత్రలో అక్షయ్ కుమార్ నటిస్తున్నట్లు పోస్టర్ రిలీజ్ చేశారు. దీంతో కన్నప్పలో ప్రభాస్ నందిగా కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో ప్రభాస్తో పాటు కాజల్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్ లాంటి బిగ్ స్టార్స్ కూడా కీలకమైన పాత్రలు పోషిస్తూ ఉన్నారు. ఇకపోతే మహాభారతం టీవీ సిరీస్ను తెరకెక్కించిన ముఖేష్ కుమార్ సింగ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తుండగా మోహన్ బాబు నిర్మిస్తూ ఉన్నారు. 2025 ఏప్రిల్ 25వ తేదీన ఈ మూవీ రిలీజ్ చేస్తున్నట్లు ఇదివరకే ప్రకటించేసిన సంగతి తెలిసిందే. తెలుగులో పాటు హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, ఇంగ్లీష్ భాషల్లో రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. బ్రహ్మానందం, ప్రీతి ముకుందన్, శరత్ కుమార్, దేవరాజ్, ఐశ్వర్య, ముఖేష్ ఋషి ఇలా ఇతర పాత్రలు పోషిస్తున్నారు ముఖ్య అతిథులు. మొత్తానికైతే ప్రభాస్ యొక్క ఫస్ట్ లుక్ కోసం ప్రభాస్ అభిమానులందరూ కూడా ఎంతగానో ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారని చెప్పాలి.